రాజమహేంద్రవరానికి ఉన్న చారిత్రాత్మకమైన ఈ రాజమహేంద్రవరంలో ప్రధాన సమస్య మనకి మురుగునీరు గోదావరిలో కలవటం. దీనికి ప్రధాన సమస్య ఈ రోజున దీనికి మన ఎంపీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గోదావరి ప్రక్షాళన అనివ్వండి, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ముఖ్యంగా క్వారీ ఏరియా నుంచి ఏదైతే వర్షం పడినా ఏం పడినా లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా ఆర్యాపురం, తుమ్మలావ ఇలాగ 4 ఏరియాలు, కంబాల చెరువు ఇవన్నీ కూడా మునిగిపోవడం జరుగుతుంది. ఏ చిన్న వర్షం వచ్చినా మునిగిపోతుంది. దాని దృష్టి పెట్టి ఈరోజు ప్రత్యేకంగా డ్రైన్లన్నీ కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేస్తున్నారు. ఇవన్నీ తొందరగా పూర్తి అయితే ఈ మురుగునీరు సమస్య లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రధాన సమస్య పూర్తవుద్ది. అదేవిధంగా నల్లా ఛానల్ 1, నల్లా ఛానల్ 1కి ఈ నీరంతా, ఈ ప్రెషర్ అంతా రాజమహేంద్ర ఉన్న ప్రెషర్ అంతా నల్లా ఛానల్కి వస్తుంది కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికే ఈరోజు ముఖ్యంగా ఏదైతే మనకి పేపర్ మిల్ ఉంది, ఆ పేపర్ మిల్ దగ్గరికి డైవర్ట్ చేసి అదంతా కూడా వెంకటనగరం దగ్గర నుంచి ఆ విధంగా ధవళేశ్వరం వెళ్ళే విధంగా చేస్తున్నారు. ఇదంతా పూర్తయితే తప్పకుండా రాజమహేంద్రవరం ప్రధాన సమస్య. దాని గురించి గోదావరి ప్రక్షాళన అని ప్రత్యేక ప్రాజెక్ట్ పెట్టి భరత్ గారు ఇటీవల 2 రోజుల ముందే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆయన ఏదో చీఫ్ విప్గానే కాకుండా ప్రత్యేకంగా అన్ని కమిటీల్లో వారు మెంబర్ అయి ఉండబట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దీన్ని తొందరగా, అతి తొందరగానే, అతి త్వరలో దీన్ని చేయాలని ఒక ప్రాజెక్ట్ చేయాలని సంకల్పంలో ఉన్నారు. అది తప్పకుండా 1 ఇయర్లో ఆయన ఖచ్చితంగా టైం బౌండ్లో పూర్తి చేస్తారు. అది రాజమహేంద్రవరం ప్రధాన సమస్య. ఆ మురుగునీరంతా గోదావరిలో కలగకుండా చేసేది ఆయన డ్రీమ్ కాబట్టి అది పూర్తి చేస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. మొదటి నుండి రాజమహేంద్రవరంకి ప్లానింగ్ లేని సిటీ, ప్రీ ప్లానింగ్ లేని సిటీ, ఇదంతా ఓల్డ్ సిటీ అవనండి ముందు మొదటి నుంచి ఉన్నది కాబట్టి దానికి అనుగుణంగా మనం తీర్చిదిద్దుకోవాలి. ఒక విషయంలో ఏంటంటే ఈ ఫుట్పాత్లు వెడల్పు ఎక్కువయ్యి మీరు చెప్పిన సమస్య, ఈ ఎవరైతే స్కూటర్లు మొత్తం పార్కింగ్ ప్రాబ్లం వచ్చి మీరు అన్నట్టు ఖచ్చితంగా ఇరుకు అవుతుంది. ఎందుకంటే రోడ్లు 80 అడుగులు అట్లా ఉంటే మన ఇది కరెక్ట్, 100% కరెక్ట్. కానీ దీనికి తగ్గట్టుగా మరి ఫుట్పాత్ నిజంగానే వెడల్పోయినాయి, ఇరుకు అవుతుంది 100%. ఎందుకంటే వెహికల్స్ పార్కింగ్ వెహికల్స్ ఎక్కువైంది కాబట్టి అందరు వెహికల్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇది ప్రధాన ఇది కూడా 100% కరెక్ట్. రాబోయే రోజుల్లో ప్రధాన పార్కింగు మనం చిన్న ఒక దేనికైనా ఒక చిన్న షాప్కైనా కూడా పార్కింగ్ లేనిదే నడవదు, బిజినెస్ కూడా నడవదు. హోటల్స్ అవనివ్వండి ఏదైనా సరే ఆ పార్కింగ్ని ఇస్తేనే కానీ మనకు ఒక షాప్కి కానీ హోటల్కి కానీ ఒక హాస్పిటల్కి కానీ ఎటువంటి పరిస్థితుల్లో వాటికి పర్మిషన్ ఇవ్వకూడదు. దాని మించి వలే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అటువంటి ప్రక్షాళన కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకి అవేర్నెస్ పార్కింగ్ నో పార్కింగ్ లేకుండా పబ్లిక్కి చాలా కష్టం కదా. ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి, చుట్టూ రోడ్డు, ఆ హాస్పిటల్ ఏరియా చుట్టుపక్కల ఉండేదంతా కూడా ఈ పార్కింగ్ అంతా కార్లు అన్నీ అక్కడే పెడుతున్నారు. రోజు తిరిగే జనానికి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. అది 100% correct.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.